తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది, మాకు మంత్రి పదవి వత్తదని చాలా నాయకులు ఎదురు చూస్తున్నారు. ఇక నిన్న మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుకుంటా నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతున్నారు, మంత్రులు ఇన్ఛార్జిగా పనిచేసిన కాడ సుతం ఎంపీ సీట్లు ఓడిపోయినాయి, కానీ నేను ఇన్ఛార్జిగున్న భువనగిరి ఎంపీ సీటును గెలిపించుకున్నా, అప్పుడు మంత్రి పదవి ఇస్తామని చెప్పిండ్రు. అధిష్టానం నాకు మంత్రి పదవి ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నది, కానీ సీనియర్ నాయకుడు అడ్డుపడుతున్నాడని గరానికి వచ్చిండు. ఈ గియాల మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఏం మాట్లాడిండో చూడురు మీరే.
ఇవాళ ఆ దినం ఖార్గే గారి సభకు రాలేదు, కనీసం మంత్రి వచ్చిన సంగతి వేరు. వాళ్ళు కూడా మంత్రి వాళ్ళు అడుగుతాను. మొత్తం టీఆర్ఎస్ రెండు సార్లు, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవి అడుగుతున్నారు. వాళ్ళు ఒక కుటుంబంలో మూడు అయిపోయినాయి, ఇంకోటి చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వారిని దత్తత చేసి అందజేయింది. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అని తెలుస్తుంది మీకు. ఇవాళ నా ఆదివాసులు, నా దళితులు, నా మైనార్టీ సోదరులు గొంతు లేని వాళ్ళ గొంతు నేను ఉన్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకనే ఉన్నా, నా గొంతుకు వస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమైనా దేనికైనా సిద్ధంగా ఉన్నా.
బీఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చిన వాళ్ళు కూడా మంత్రి పదవులు అడుగుతున్నారు. ఇప్పటికే మూడు పదవులు ఆ కుటుంబానికి వచ్చినాయని ఎవరిని అంటున్నాడో అర్థమైందానుల్లా? ఇంకెవలు, గడ్డం వివేక్ వెంకటస్వామి, గడ్డం వినోద్ గురించే అంటున్నాడు. అసలుకైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి మంత్రి పదవి ఎవ్వరికియ్యలేదు. ఈ జిల్లా నుంచి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ పోటీ పడుతున్నారు. కాకుంటే మొదటి నుంచి పార్టీని పట్టుకుని ఉంటున్న పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా అండగా నిలబడి కార్యకర్తలను కాపాడుకున్నా కాబట్టే నాకే మంత్రి పదవి ఇయ్యాలే. ఇప్పటికే వెంకటస్వామి కుటుంబం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, మొత్తం ముగ్గురు పదవులలో ఉన్నారు కాబట్టి ఆ కుటుంబానికి మంత్రి పదవి ఇయ్యాల్సిన పనే లేదని ప్రేమ్ సాగర్ రావు అంటున్నాడు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరు మీద ఏర్పాటు చేసిన సభకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సారు, మంత్రి శ్రీధర్ బాబు కూడా హాజరు పడితే ఈ కార్యక్రమంలో ప్రేమ్ సాగర్ రావు ఇట్లా అనే వరకు ఇది పెద్ద చర్చకే దారితీసింది. ఈ ముచ్చట ఇట్లుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇయ్యాలనని గీ అన్న ఏం చేసిండో చూడురి.
హర హర మహాదేవ హర. జై బోల పాదోదకం పావనం.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపూర్లున్న ఆందోల్ మైసమ్మ దేవాలయం నుండి చెరువుగట్టు దాకా పాదయాత్ర చేస్తున్నాడట. ఈ అన్న పేరు బోదుల యాదగిరి. రాజగోపాల్ రెడ్డి అంటే అభిమానమట. ఇదివరకు మునుగోడు ఉప ఎన్నికల యాలసుతం చౌటుప్పల్ నుండి అన్నవరం దాకా సైకిల్ యాత్ర చేసిండట.
యాదగిరి అనే నేను గతంలో కూడా సార్ గెలుపు కోసం, ఎమ్మెల్యే పదవి గెలుపు కోసం చౌటుపల్లి నుంచి అన్నవరం సైకిల్ యాత్ర చేయడం జరిగింది. ఈరోజు రాజగోపాల్ రెడ్డి సార్కి మంత్రి పదవి రావాలని నా సొంత నిర్ణయం తీసుకొని నేను ఆందోళన మైసమ్మ నుంచి చెరుగట్టుకు పాదయాత్ర చేస్తున్నా. పేదలకు ఎవరికైనా సరే కష్టం వస్తే తన మన అనే పా భేదం చూడకుండా పార్టీలకు అతీతంగా ఆయన సహకరిస్తాడు, సహాయం చేస్తాడు. అంతేకాదు ఆయన కొంతమంది విద్యార్థులను కూడా చదివించడం జరుగుతుంది. అంతేకాదు చాలామంది నిరుపేదలకు ఆయన ఆయన సహకరిస్తూ సహాయం చేస్తూ పార్టీలకు అతీతంగా చేయడం జరుగుతుంది.
మొత్తానికైతే ఇన్ని రోజులు మంత్రి పదవుల కోసం లోపట్లోపట ప్రయత్నాలు చేసిన నాయకులు ఇప్పుడు రోడ్డెక్కుతున్నారు.
ప్రజాక్షేత్రంలో పనిచేసేవారు ఒక కుటుంబంలో ఒక సభ్యుడు ఉండి ఇంకో సభ్యుడు రాకూడదని లేదు. ప్రజల మన్నన పొందినప్పుడు ఎంతమంది అయినా రావచ్చు. బట్ అవకాశాలు ఎంతమందికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలన్నది సమిష్టిగా నిర్ణయిస్తాం.
చూడాల మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరికి మంత్రి పదవులు ఇత్తదో, ఎవల్ని బుజ్జగించుతదో.